Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పోర్చుగల్లోని ఓ బీచ్లో కనిపించినటువంటి అద్భుత దృశ్యం భయం కల్పించే విధంగా కనిపిస్తోంది, ఆందోళన రేకెత్తించే విధంగా కనిపిస్తోంది. ఇది దేనికి సంకేతం? తీరం వైపు ఒక్కసారిగా ఓ పెద్ద మేఘం దూసుకొచ్చేసింది. రోల్ క్లౌడ్ చూసినటువంటి జనం ఆశ్చర్యపోయారు. తీవ్రమైన వడగాల్పుల వల్లే ఇది జరిగిందని నిపుణులు చెప్తున్నప్పటికీ ఏదో జరుగుతోంది, ఈ ప్రపంచంలో ఏదో ఒక గొప్ప మార్పు కనిపిస్తా ఉంది. ఇది దేనికి సంకేతం? ఇది ప్రమాదానికి ఏమైనా సంకేతం చూపిస్తోందా? దీని గురించే చర్చ జరుగుతోంది. పోర్చుగల్లోని ఓ బీచ్లో ఆకాశంలో అద్భుతమైనటువంటి దృశ్యం ఆవిష్కృతమైంది. విజువల్స్ లో మీరు చూస్తా ఉన్నారు స్క్రీన్లో. బీచ్లో ఉన్నటువంటి దృశ్యం ఒక్కసారిగా సునామీ ఒక పెద్ద అల రూపంలో మేఘం కనిపిస్తోంది. ఆ మేఘాన్ని చూసినటువంటి బీచ్లో ఉన్న వాళ్ళు భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా ఒక పెద్ద అలతో సునామీ వచ్చే స్థాయిలో ఆ మేఘం కనిపించేసరికి అందరూ కూడా ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. సముద్రంలో వచ్చే ఒక భారీ కెరటంలాగా ఆ మేఘం కనిపిస్తోంది. స్క్రీన్లో చూస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పర్యాటకులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఈ వాతావరణ దృగ్విషయాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. అక్కడ బీచ్లో ఉన్న వాళ్ళు ఇదేమన్నా సునామీ అలలాగా కనిపిస్తోంది, ఇదేమన్నా సునామీ వచ్చే ముందు ఓ పెద్ద మేఘం ఏమన్నా ఏర్పడిందా అన్న స్థాయిలో కనిపిస్తోంది. విజువల్స్ లో చూస్తున్నారు. పోర్చుగల్లోని బీచ్లో వింత మేఘం ఒకటి భయపెట్టేసింది. అక్కడ ఉన్నవాళ్ళు ఒక పెద్ద అల రూపంలో అది ముందు ముందుకి ముందు ముందుకి దూసుకొస్తుంటే అది ఏమన్నా వల, ఎందుకంటే ఇంత దగ్గరికి వచ్చే వరకు కూడా వాళ్ళకు కూడా అర్థం కాలేదు, ఇది అల ఏమన్నా వస్తుందా, సునామీ ఏమన్నా వస్తుందా? ఎందుకంటే జూలైలో అతిపెద్ద సునామీ రాబోతోంది, దేశాన్ని దేశం పూర్తిగా సర్వనాశనం చేసేపోతుందని చెప్పి బాబా వంగా లాంటి వాళ్ళు అప్పటికే పెద్ద ఎత్తున ఇది ఒక వార్త ప్రచారం అవుతున్నటువంటి నేపథ్యంలో, ఒక భయం గొలిపేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇలాంటి మేఘం చూసేసరికి ముందుగా అది మేఘం అని కూడా వాళ్ళకి తెలియదు. కొంత దూరం నుంచి ఒక పెద్ద అల రూపంలో కనిపించేసరికి అక్కడ బీచ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా పరుగులు పెట్టిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత కొంత తేరుకుని ఇది మేఘం, సముద్రం మీద నుంచి సముద్రం లోతుల్లో నుంచి కనిపిస్తున్నటువంటి ఒక పెద్ద మేఘంగా కనిపిస్తోంది. ఆ మేఘం ముందు ముందుకి వస్తుంటే గతంలో ఎప్పుడూ చూడనటువంటి పరిణామంగా దీన్ని చూసి ఆశ్చర్యపోయిన పరిస్థితుంది. ఎందుకంటే ప్రపంచంలో కొన్ని వింత సంఘటనలు ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి, కొన్ని వింతకరమైనటువంటి ఆకారాలు కనిపిస్తా ఉన్నాయి. ఇదేమన్నా ప్రమాదానికి సంకేతంగా కనిపిస్తుందా? అల్లకల్లోలం వచ్చే ముందు, అతిపెద్ద ప్రమాదం సంభవించే ముందు ఈ ప్రపంచం, ఈ భూమండలం మనకేమన్నా సంకేతం పంపిస్తుందా? దీని గురించే పెద్ద స్థాయిలో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాము, బాబా వంగ ఏవైతే ఆ బుక్లో రాశారో, రియో తాత్సుకి ఏదైతే బుక్లో పొందుపరిచారో, జూలై 5వ తారీఖు అతిపెద్ద విపత్తు రాబోతోంది, అతిపెద్ద సునామీ రాబోతోంది. ఈ సునామీ 2011 సంవత్సరంలో జపాన్ను కుదిపేసింది కదా, దానికంటే 3 రెట్లు అత్యంత ప్రభావవంతమైనటువంటి సునామీ రాబోతోంది, జపాన్ని అతలాకుతలం చేయబోతోందని చెప్పి వార్తలు వింటా ఉన్నాం. ప్రపంచం మొత్తం కూడా చాలా ఉత్కంఠగా జూలై 5 కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది.
ఈలోపే ఈ ప్రచారం జరుగుతున్నటువంటి సమయంలోనే అనేక చోట్ల కొన్ని వింత వింత విచిత్రమైనటువంటి ఆకారాలతో వాతావరణం మార్పుని గమనిస్తా ఉన్నారు. పోర్చుగల్ బీచ్లో అందరిని ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఆ మేఘాన్ని మీరు చూస్తా ఉన్నారు. అసలు సునామీయే వచ్చేస్తుందా, మనల్ని అందరినీ కూడా ముంచెత్తడానికి వచ్చేస్తుందా అన్న స్థాయిలో ఒక మేఘం ఎంత భయపెట్టిందంటే ఆ బీచ్లో ఉన్న వాళ్ళు షాక్ అయిపోయి కంగు తినిపోయి తమ తట్ట బుట్ట అన్నీ కూడా సర్దేసుకుని దూరంగా పరిగెత్తాలన్నంత ఆలోచన కనిపించింది వాళ్ళకి, అంత భయం కనిపించింది. ఆ తర్వాత అది ఒక మేఘం మనకి దూరం నుంచి ఒక అలలాగా కనిపించింది, కానీ అది దగ్గరకు వస్తుంటే ఒక మేఘం, గతంలో ఎప్పుడు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఆ మేఘం మనల్ని భయపెట్టిందని చెప్పి ఆ బీచ్లో ఉన్న వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇది దేనికి సంకేతం? చాలామంది మాట్లాడుతున్నారు, కొంతమంది పర్యావరణవేత్తలు మాట్లాడుతున్నారు, శాస్త్రవేత్తలు మాట్లాడుతున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నప్పటికీ కూడా ఎవరైతే భవిష్యత్తుకు సంబంధించి జోస్యాలు చెప్పారో, భవిష్యత్తు ప్రమాదకరంగా మారుతుందని చెప్పి జోస్యాలు చెప్తున్నారో వాళ్ళు చెప్పినవి కొన్ని నిజమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. 2011 జపాన్ భూకంపం, అతిపెద్ద సునామీ, దీంతో పాటు కరోనా కూడా అందులో ఆ బుక్కులో పొందుపరిచారు. రియో తాత్సుకి చాలా స్పష్టంగా 2021వ సంవత్సరంలో అతిపెద్ద మహమ్మారి లక్షలాది మంది జనాల్ని చంపబోతుందని చెప్పి అందులో స్పష్టంగా రాస్తుంది. అది కట్ చేస్తే అది 100కు 100% జరిగింది. కరోనా మహమ్మారి ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపేసి వెళ్ళిపోయింది. అలాగే ప్రిన్సెస్ డయానా గురించి కూడా అందులో ఆమె మృతి వార్తకు సంబంధించి కూడా భవిష్యత్తును ఊహించి ఆ పుస్తకంలో రాసినటువంటి పరిస్థితి ఉంది. సో 2025వ సంవత్సరం ప్రమాదకరమైనటువంటి సంవత్సరంగా అందులో రాసి ఉంది కాబట్టి ఏ క్షణం ఏం జరగబోతుంది, ఎలాంటి పెను విపత్తు రాబోతుంది, ఈ భూమండలానికి ప్రపంచానికి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా, ఇలాంటి వింత వింత ఆకారాలు చూసినప్పుడు ప్రజల్లో ఆ భయం అనేది కనిపిస్తుంది. అనేక దేశాల్లో భయం గుప్పిట్లో జనం బతుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, గత కొన్ని రోజులుగా పరిస్థితులు ఒక్కసారి గమనిస్తే చైనాలో భీకరమైనటువంటి వరద బీభత్సం జరిగి చైనాలో చాలా ప్రాంతాలు బ్రిడ్జిలు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద పెద్ద కొండరాళ్ళు కూడా పడిపోయి పెను విపత్తు సంభవించిన పరిస్థితి ఈ మధ్యకాలంలో మనం చూసాం. ఇప్పుడు అమెరికాలో టెక్సాస్ రాష్ట్రంలో విపరీతంగా గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఒక్క రోజులోనే 24 గంటల్లోనే కొన్ని నెలల పాటు అక్కడ నమోదయ్యే వర్షం కొన్ని గంటల్లో నమోదై టెక్సాస్ రాష్ట్రం మొత్తం ప్రధాన నగరం మొత్తం కూడా వరద గుప్పిట్లో చిక్కుకొని అన్నీ మునిగిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతకుముందు పరిస్థితులు మనం చూస్తున్నాం. అంటే ఈ ప్రపంచానికి ఏదో ఒక వింత మార్పు కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు కూడా చాలామంది చెప్తా ఉన్నారు, నిపుణులు చాలామంది చెప్తా ఉన్నారు, ఏదో జరుగుతోంది ప్రపంచంలో. ఇలాంటి పెను విపత్తులు సంభవించే ముందు ప్రకృతి మనకి కొన్ని సంకేతాలు పంపిస్తుంది, దాంట్లో భాగంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉందా అని మాట్లాడుకుంటున్నటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తూ ఉన్నారు, పోర్చుగల్లోని ఒక బీచ్లో ఒక వింత ఆకారం అందరినీ విస్మయానికి గురి చేసింది. ఇది నిజంగా 2025 సంవత్సరంలో జరగబోయే విపత్తులకు ఒక సంకేతంగా పంపించిందా ప్రకృతి అని కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు జూలై 5 శనివారం జపాన్లో ప్రజలందరూ కూడా ప్రాణభయంతో వణుకుతున్నటువంటి పరిస్థితి. కొన్ని నిజాలు జరిగినాయి కాబట్టి, భవిష్యత్తు ఊహించిన ఘటనలు కొన్ని జరిగినాయి కాబట్టి ఇది ఏమైనా జరుగుతుందా, దీనికి బలం చేకూర్చే విధంగా అక్కడ టొకారా దీవుల్లో పెద్ద ఎత్తున భూ ప్రకంపనలు, ఇప్పటికే 1000 సార్లు భూమి స్వల్పంగా కంపించింది అంటే ఇది కూడా ఒక సంకేతం ఏమన్నా పంపించిందా? అతిపెద్ద ప్రకంపన రావటానికి, అతిపెద్ద సునామీ రావటానికి ఇదేమన్నా ప్రాథమిక స్థాయిలో సంకేతం పంపించిందని కూడా చర్చ జరుగుతోంది. సో ఇలాంటివన్నీ చూసినప్పుడు నిజంగానే భవిష్యత్తుకు సంబంధించి ఏవైతే ప్రమాద సంకేతాలు జోస్యాలు చెప్పారో అవి ఏమైనా నిజమవుతాయా అన్న ఒక ఆందోళన చాలామందిలో కనిపిస్తుంది. ఇప్పుడు పోర్చుగల్లో కనిపించింది కూడా అలాగే చూస్తూ ఉన్నారు చాలామంది. అందుకే ఇప్పుడు జపాన్కి పోవటానికి కూడా భయపడుతూ ఉన్నారు. జపాన్లో పర్యాటకం 83% పూర్తిగా కిందకి పడిపోయింది. అక్కడికి వెళ్లాలంటే భయపడుతున్నారు. అక్కడ టొకారా దీవుల్లో ఉన్నవాళ్ళు, అక్కడ స్థానికంగా జీవనం సాగించే వాళ్ళు ఇతర ప్రాంతాలకు కూడా తరలిపోయి సురక్షితమైన ప్రాంతాలకు బతికుంటే మళ్ళీ వద్దాం మన ప్రదేశానికంటూ జూలై 10 తర్వాత మళ్ళీ వద్దామంటూ చాలామంది తమ పర్యటనలు వాయిదా వేసుకుని తమ సొంత ప్రాంతాలను కూడా వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇలాంటి వింత వింత ఆకారాలు, ఇలాంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల కనిపిస్తున్నాయి. సో అక్కడ ప్రభుత్వాలు చెప్తున్నాయి, ఇవన్నీ కూడా శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు, అన్నీ కట్టి పెట్టండి, ఇలాంటి ఆలోచనలు మానుకోండి, ఏమీ కాదు ఈ భూమండలానికి. ఏవో ఊహించి కొంతమంది రాస్తూ ఉంటారు కానీ అవి 100కు 100% జరగవు. కొన్ని జరిగాయంటే తాత్కాలికంగా వాళ్ళు 100 చెప్తే 4 జరుగుతూ ఉంటాయి. కానీ దీన్ని లైట్ తీసుకోండి, యథావిధిగా తమ పనుల్లో నిమగ్నం కాండి అని చెప్పి శాస్త్రవేత్తలు కూడా కొంత ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ స్థానిక ప్రజానికం మాత్రం భయాందోళనతోనే కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది.